కల్తీ మద్యమం అనేది ఈ మధ్య చాలా పెద్ద సంచలనంగా మారింది ఆంధ్రప్రదేశ్. దీని గురించి A1 అయినటువంటి జనార్దన్ రావు జోగి రమేష్ గురించి చెప్పడం జరిగింది. ఈ కల్తీ మద్యం మొత్తానికి సూత్రధారి జోగి రమేషే. ఆయనే నాకు ఫోన్ చేసి అన్ని చేయమని చెప్పాడు. ముఖ్యంగా తంబళ్లపల్లిలో చేయమన్నాడు, తర్వాత ఏమొచ్చేసి ఇబ్రహీంపట్నంలో చేయమన్నాడు. మొత్తం అన్ని ప్రాంతాల్లో కూడా ఆయనే చేయమంటే చేశాము. ఇప్పుడేమో చేతులు ఎత్తేసాడు, నాకు బెయిల్ కూడా ఇప్పిస్తానన్నాడు, ఆఫ్రికా పంపిస్తానన్నాడు, రకరకాలుగా చేశాడు. చివరికి ఏమొచ్చేసి చేతులు ఎత్తేసాడు అంటూ ఆయన గురించి అయితే చెప్పడం జరిగింది. దాన్ని బేస్ చేసుకుని ఇప్పుడు ఎక్సైజ్ పోలీసులు మిగతా సిబ్బంది అంతా కూడా జోగి రమేష్ని అయితే అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధం చేసింది. అయితే పూర్తి ఆధారాలు సేకరించాలి. ఆ పూర్తి ఆధారాలు సేకరించిన తర్వాత కోర్టులోనైతే సబ్మిట్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు జోగి రమేష్ ఏమొచ్చేసి జనార్దన్ రావుతో నాకు సంబంధాలు ఉన్నాయని నిరూపిస్తే ఎలాంటి శిక్షకైనా నేను సిద్ధమే అని చెప్తున్నాడు జోగి రమేష్. అయితే జోగి రమేష్ వీడియోలు కొన్ని చూస్తే జనార్దన్ రావు నాకు తమ్ముడు లాంటోడు, స్నేహితుడు, నాకు ఎప్పటి నుంచో స్నేహం ఉందని కొన్ని వీడియోల్లో చెప్పాడు. ఇప్పుడేమొచ్చేసి నాకు జనార్దన్ రావుకి ఎటువంటి సంబంధం లేదు అని చెప్తున్నాడు జోగి రమేష్. ఏదేమైనా సరే ఈ కేసు మాత్రం రకరకాల మలుపులైతే తిరుగుతుంది.